నా పేరు పుష్పావతి అండి. నేను కమలానికి గాజు గ్లాస్కి వేస్తాను ఓటు. ఎందుకంటే అది ఇప్పుడు పరిపాలన ఏమీ బాగాలేదండి. మామూలుగా పిల్లల భవిష్యత్తుకి, చదువుకున్న పిల్లలకి ఏంటంటే ఎవరికైనా సరే భవిష్యత్తు బాగుండాలంటే కంపల్సరీ మార్చాలండి. ఎందుకంటే మనకి రాజధాని ఒకటి లేదండి. రాజధాని వేసే ప్రసక్తే కనిపించట్లేదు. రాజధాని పెట్టే ముఖ్యమంత్రి సార్ అసలు దాని గురించే మాట్లాడతలేదు. పోలవరం ప్రాజెక్టు కానివ్వండి, ఏది కూడా అభివృద్ధి అంటే ఏది జరగలేదండి అసలు. ఏదో 5 సంవత్సరాల నుంచి ఆయన అలా గడుపుకుంటూ వచ్చారు తప్పితే భవిష్యత్తుకు ఉపయోగపడేది ఏది చేయలేదండి. దాని గురించి మేము ఈసారి గాజు గ్లాసు కమలానికి వేద్దాం అనుకుంటున్నాం.
నా పేరు పరివెంకటలక్ష్మి, నడిపల్లికోట గ్రామం అండి, పెరవల మండలం అండి. ఈ పరిపాలన ఏ వర్గానికి సంతృప్తికరంగా లేదు. నేను రైతు కుటుంబం నుంచి వచ్చిన రైతులు చాలా ఏహస్థితిలో ఉన్నారండి. అమరావతి లేదు, పోలవరం లేదు, డెవలప్మెంట్ అంటూ ఏమీ కనపడటం లేదు, యువతకు ఉపాధి లేదు, అన్ని రంగాల్లోనూ విఫలమైపోయి ఏపీ నెంబర్ 1 స్థానంలో ఉండేది. అలాంటిది పదవ స్థానంలోకి వెళ్ళిపోయాం. అందుచేత మేమందరం కలిపి బీజేపీ అండ్ అలయన్స్ రాజుగాసు ఓటేస్తాం. పట్టాదారు పాస్ పుస్తకాల మీద మా జగన్ బొమ్మ ఉందండి. అది మా పూర్వం నుంచి పూర్వీకులు ఇచ్చిన ఆస్తి అండి. మా ఆయన ఫోటో ఎందుకు ఉండాలండి, అది తప్పండి. పూర్వం నుంచి ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి పనులు చేయలేదండి. ఈ ముఖ్యమంత్రి గారే చేస్తున్నారండి ఇలాంటి పనులన్నీ. అందుచేత మేమందరం కలిపి ఈ ఓటుకి గ్లాస్కి కమలానికి ఓటు వేయాలని నిర్ణయం.